హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో అప్పటికప్పుడు చేసుకునే ఉసిరికాయ పచ్చడిని చూపించబోతున్నాను. ఈ పచ్చడిని చాలా తక్కువ టైంలోనే త్వరగా చేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది. అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి దొరికినప్పుడు ఏదో రూపంలో తీసుకుంటే చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను చాలా తక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను. అందుకు నేను ఒక 6 ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఈ సైజువి శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్నాం అనమాట. ఒక 10 పచ్చిమిర్చిని తీసుకున్నాను, ఒక 5-6 ఎండుమిర్చి, 2 కరివేపాకు రెమ్మలు. మిగతా ఇంగ్రీడియంట్స్ చేసుకుంటూ చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే మిర్చిని వేయించుకోవాలి. చూసారుగా, మిర్చి అయితే వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ మాత్రమే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఇప్పుడు వేగిపోయాయండి అన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని లైట్ గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. మెంతులు వేగితేనే బాగుంటుంది అనమాట. మెంతులు వేగలేదనుకోండి చేదొస్తుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకున్నాను. ఆవాలతో పాటు ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినపప్పు వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఎంత సరిపోతాయో అన్నీ వేసుకున్నాను అనమాట. వేసుకున్న పప్పులు వేగిన తర్వాత ఉసిరికాయల్ని ఈ విధంగా ముక్కలుగా చేసుకుని ఈ పప్పుల్లోనే వేసేసుకొని లో ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలి మెత్తబడేంత వరకు. చూసారు కదా, ఈ విధంగా ముక్క మెత్తబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత ఫస్ట్ ఎండుమిర్చి పచ్చిమిర్చిని అయితే వేసుకొని ఫస్ట్ కోర్సుగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఒక 7-8 వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఉసిరికాయ ముక్కలను కూడా వేసేసుకొని ఒక్క చుక్క కూడా వాటర్ వేయొద్దండి. వాటర్ వేయకుండానే ఈ విధంగానే పచ్చడిలాగా చేసుకోవాలి. మరోసారి మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఈ విధంగా పచ్చడి అయితే ప్రిపేర్ అయిందనమాట. అసలు వాటర్ అనేది వేసుకోవద్దు. పచ్చడిని ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు అయితే వేసుకుందాం. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే పోపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత, అంటే ఆవాలు జీలకర్ర బాగా చిటపట్లాడాలన్నమాట. దంచి పెట్టిన వెల్లుల్లి ఒక 5-6 వేసుకున్నాను. వెల్లుల్లి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, లైట్ గా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే పచ్చడి అంతటిని వేసేసుకొని పోపులో బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. పోపు అంతా కలిసిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచక్కర్లేదు. ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. చాలా తక్కువ టైంలో ఎంతో సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి చాలా బాగుంటుంది.
తప్పకుండా ట్రై చేయండి. ఉసిరికాయలు దొరికే టైంలోనే మనము ఇలా చేసుకొని తినడం చాలా మంచిదన్నమాట. ఇలా వేడి వేడి అన్నం అయితే వేసేసుకున్నాను. వేసుకొని ఈ పచ్చడి వేసుకొని ఈ పచ్చడి మీద కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నమాట ఈ ఉసిరికాయ పచ్చడి. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.